లో భాగంగా రెండు వేల పంతొమ్మిదిలో బతుకమ్మ తల్లి మహాబృంద నృత్యం ద్వారా తెలంగాణ జానపద విభాగం నుండి గిన్నిస్ వరల్డ్ రికార్డు, ఇది ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి రికార్డు, గిన్నిస్ వరల్డ్ రికార్డును కూడా సాధించడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్ర జానపద చరిత్రలో తొలి గిన్నిస్ రికార్డుగా నమోదు కాబడింది. అంతేకాకుండా ఇప్పుడు నేను నిర్వహించినటువంటి ఈ పదకొండు వందల పదకొండు కార్యక్రమాలు కూడా ప్రపంచ
మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఎందుకంటే సమాజంలో అన్ని జాతుల వారికి మేలు చేసే జాతి ఏదైనా ఉందంటే అది విశ్వకర్మ జాతే. అన్ని జాతులకు అండగా నిలబడే జాతి విశ్వకర్మ జాతి. ఈ విశ్వకర్మ జాతిలో
కళా వైభవం ఒక వెయ్యి నూట పదకొండవ సాంస్కృతిక సంబర సంబరాలలో ఈరోజు డాక్టర్ శాంతి కృష్ణ గారి ఆధ్వర్యంలో Ravindrabharatiలో జరిగిన ఈ కార్యక్రమంలో పేరిణి నాట్యాన్ని ప్రదర్శించినందుకు చాలా సంతోషంగా ఉందండి. శ్రీ మణిద్వీప ఆర్ట్స్ అకాడమీ ద్వారా పేరిణి నాట్య ప్రదర్శన ఈరోజు చేయడం, ఈ బృహత్కరమైన కార్యక్రమంలో మేము కూడా భాగస్వాములమైనందుకు చాలా సంతోషిస్తున్నాం. నా పేరు పేరిణి సందీప్, శ్రీ మణిద్వీప ఆర్ట్స్ అకాడమీ, హైదరాబాద్. హైదరాబాద్లో పేరిణి నాట్యం నేర్చుకుంటున్న చిన్నారులందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఇది తెలంగాణ సాంస్కృతిక వార సంపదగా దీన్ని గవర్నమెంట్ గుర్తించి అనేక ప్రభుత్వ కార్యక్రమాలలో ఈ పేరిణి నాట్యాన్ని ప్రదర్శనకు అవకాశాలు కల్పిస్తూ ప్రోత్సహించడం జరుగుతుంది.
అందరూ ఫ్రేమ్లోకి వస్తారా లేదంటే వాళ్ళు జస్ట్ ఇవన్నీ కూడా ఇన్స్టా.